ఇడ్లీ, దోశకి చట్నీ చేసేంత టైం లేనప్పుడు ఇదిగోండి ఇలాంటి కమ్మటి సీజనల్ పచ్చళ్ళతో లాగించేయడమే. అలాంటి సీజనల్ పచ్చళ్ళలో పండు మిరపకాయ పచ్చడి ఒకటి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచకుండా తక్కువ క్వాంటిటీలో కూడా చేసేయొచ్చు. ఇలా కర్రీ చట్నీస్ చేయడానికి వీలు పడనప్పుడు రైస్లో కానీ టిఫిన్స్లో కానీ తినడానికి బెస్ట్ హెల్తీ రెసిపీ. మరి ఈ పండు మిరపకాయ పచ్చడిని చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel Cook with Swetha Ashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే నేను పావు కేజీ పండు మిరపకాయలను అలాగే పావు కేజీకి తగ్గించి అంటే సుమారు ఒక నాలుగు మీడియం సైజు టమాటాలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒకసారి కడిగి ఏమాత్రం తడి లేకుండా పొడి బట్టతో తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. ఏమాత్రం తడి లేని పండు మిరపకాయ తొక్క తీసేయాలి. పండు మిరపకాయ కాస్త గట్టిగా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే టమాటోస్ కూడా. ఇప్పుడు ఈ పండు మిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం చేసేది తక్కువ క్వాంటిటీ అయినా కూడా తడి ఏమాత్రం ఉండకుండా చూసుకోండి. అప్పుడే ఈ పచ్చడి అట్లీస్ట్ ఒక ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ట్వంటీ డేస్ కంటే ముందే ఇది ఫినిష్ అయిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు పండు మిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత టమాటోస్ కూడా మరీ చిన్నగా కాకుండా ఇలా నాలుగు ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల టమాటో నుంచి ఎక్కువ నీరు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటో ముక్కలని కూడా ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. వీటితో పాటు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. దీంట్లో ఉన్న ఇత్తులు, పీచు ఏమన్నా ఉంటే అది తీసేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి వేడి చేసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులను వేయించుకున్నాను. మెంతులని లో ఫ్లేమ్లో వేయించుకొని అవి కమ్మటి వాసన వచ్చిన తర్వాత తీసేయాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలను వేసి కొన్ని నిమిషాలు అవి కొంచెం మగ్గేవంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లార్చుకుందాము. ఇదే కడాయిలో మనము కట్ చేసుకున్న టమాటో ముక్కలని, చింతపండు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని టమాటో చింతపండు మంచిగా దగ్గరకు అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటో మెత్తపడిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకొని మనం చల్లార్చుకోవాలి. చల్లారాక వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో చల్లారిన ఎండుమిరపకాయలని ముందుగా మనం మిక్సీ పట్టుకుందాం. అయితే దీంట్లో ఒక పది వరకు వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, మనము పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులని వేసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే చల్లారిన టమాటో చింతపండు మిశ్రమాన్ని కూడా వేసుకొని దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను ఇలా. ఇప్పుడు రుచి చూసుకొని సాల్ట్ సరిపోకపోతే నేను కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. దీనికి తాలింపు రెడీ చేసుకుందాం. దానికోసం ఒక కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, అలాగే ఒక పది చిన్న వెల్లుల్లి, గుప్పెడు శుభ్రంగా కరిగిన కరివేపాకు, ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎండు మిరపకాయలు వేసుకొని ఇవి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకొని, ఆయిల్ ఎక్కువ వద్దనుకునే వాళ్ళు ఇలాగే దీన్ని స్టోర్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. తాలింపు కమ్మదనం కావాలనుకుంటే ఇలా తాలింపు పెట్టేసుకొని తినేసేయడమే. ఎక్కువ నిల్వ పచ్చళ్ళు ఇష్టపడని వాళ్ళు ఇలా అప్పటికప్పుడు కొన్ని రోజులకే ఇలా పచ్చడి చేసేసుకొని స్టోర్ చేసేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి ఇడ్లీలో, వేడివేడి దోశల్లో, జొన్న రొట్టెలో, అన్నంలో కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది నెయ్యితో పాటు. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.